లెజెండరీ డైరెక్టర్ ఫ్యామిలీ గురించి, తన సినిమాల గురించి, ఇలాంటి సినిమాలు తీయడానికి గల కారణాల గురించి కంప్లీట్ వీడియో చేశాను, తప్పకుండా చూడండి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదిన కర్ణాటకలో ఉడిపి జిల్లాలో తిక్కెట్ట అనే గ్రామంలో ఒక నిరుపేద కుటుంబంలో ఉపేంద్ర జన్మించాడు. తండ్రి మంజునాథన్, తల్లి అనసూయమ్మ, సురేందర్ రావు అనే ఒక అన్నయ్య ఉన్నాడు. ఉపేంద్ర తండ్రి గారు ఒక వంట మనిషిగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. ఉపేంద్ర గారు తన ఐస్ తో అప్పుడప్పుడు మ్యాజిక్ చేస్తూ అభిమానులు ఆకట్టుకుంటాడు. ఉపేంద్ర గారికి చిన్నప్పటి నుంచి ఐ ప్రాబ్లం ఉంది, కానీ చూపించుకునేంత స్తోమత లేదు. అయినా తన బలహీనతను బలంగా మార్చుకున్నాడు. ఉపేంద్ర గారికి చిన్నప్పటి నుంచి నాటకాలు, వేషాల పట్ల చాలా ఆసక్తి ఉండేది. అప్పుడప్పుడు చిన్న చిన్న నాటక ప్రదర్శనలు చేస్తుండేవాడు. కాలేజీలో చేరాక అటు చదువుకుంటూ తనలాగా నాటకాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళతో కలిసి ఒక నాటక బృందాన్ని స్టార్ట్ చేశాడు. ఆ నాటక బృందానికి కర్త, క్రియ, కర్మ అన్ని తానే చూసుకునేవాడు. అటు నాటక ప్రదర్శనలు చేస్తూనే సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తుండేవాడు. ఉపేంద్ర సినిమా పరిచయం కన్నడ ఇండస్ట్రీలో అసిస్టెంట్ డైరెక్టర్ గా మొదలై డైరెక్టర్ గా మారి హీరో స్థాయి వరకు ఎదిగాడు. ఓం సినిమా ఉపేంద్రకు బ్రాండ్ ఇమేజ్ నిచ్చింది. ఇది కన్నడ ఇండస్ట్రీనే షేక్ చేసిన సినిమా. రియల్ లైఫ్ లో జరిగిన ఇన్సిడెంట్ ఆధారంగా చేసుకుని రియల్ గ్యాంగ్స్టర్ తో తెరకెక్కిన సినిమా. అప్పట్లోనే ఐదు వందల యాభై సార్లు రీ రిలీజ్ చేసిన మొదటి సినిమా. ఇంతవరకు ఈ రికార్డును ఎవ్వరూ బ్రేక్ చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయరేమో. ఏ సినిమాతో ఉపేంద్ర గారు తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు. ఈ సినిమా కూడా తెలుగు, కన్నడలో మంచి విజయం సాధించింది. ఈవీవి గారి దర్శకత్వంలో కన్యాదానం సినిమాలో మంచి పాత్రనిచ్చాడు. ఈ సినిమా కూడా సూపర్ హిట్ గా నిలిచింది. తన పేరే టైటిల్ గా పెట్టి తెలుగు, కన్నడలో ఉపేంద్ర అనే మూవీని రిలీజ్ చేశాడు. రెండు కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా ముప్పై ఐదు కోట్లు రాబట్టింది. ఈ సినిమాకు ఉపేంద్ర గారి డైరెక్టర్ అండ్ హీరో. తన డైరెక్షన్ కు, యాక్టింగ్ కు చాలా అవార్డులు వచ్చాయి. ఈ సినిమా కన్నడలో రెండు వందల రోజులు ఆడింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వంద రోజులు ఆడింది. ఈ సినిమాను అభిమానులు ఆదరించారు, చాలా మంది తిట్టుకున్నారు కూడా. తనదైన కొత్త శైలిలో సినిమాలు తీస్తాడు. జనాలను అట్రాక్ట్ చేయడానికి వింత వింత టైటిల్స్ పెడతాడు. డిఫరెంట్ డైలాగ్ డెలివరీతో జనాలను ఆకట్టుకుంటాడు. తన సినిమాలో సొసైటీకి ఏదో ఒక మెసేజ్ మాత్రం తప్పకుండా ఉంటుంది. అలా రకరకాల సినిమాలతో రకరకాల వేషాలతో నలభై రెండుకు పైన సినిమాలలో నటించాడు. రెండు వేల పదిహేను త్రివిక్రమ్ దర్శకత్వంలో సన్నాఫ్ సత్యమూర్తి సినిమాలో కీలక పాత్ర పోషించాడు. ఉపేంద్ర గారు ఇరవైకి పైగా పాటలు కూడా రాశాడు. తన లైఫ్ లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్ని ఇలాంటి సినిమాలు తీయడానికి ప్రేరేపించాయి. ఉప్పి తన సినిమాలతో అటు ప్రజలను, ప్రభుత్వాల్ని నిలదీస్తాడు. మనుషులలో ఉన్న తారతమ్యాల గురించి, బుద్ధి మాలిన్యం గురించి ఖచ్చితంగా ఉంటుంది. ఉపేంద్ర గారి సినిమాలలో క్లైమాక్స్ మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేం. రా సినిమాలోని హీరోయిన్ అయిన మాజీ మిస్ కోల్కత్తా ప్రియాంక త్రివేదిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీళ్లకు ఆయుష్, ఐశ్వర్య అనే ఇద్దరు పిల్లలున్నారు. త్వరలో ఆర్జీవి గారు, ఉపేంద్ర గారు కలిసి ఒక సినిమా తీయబోతున్నట్టు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇద్దరు లెజెండరీ డైరెక్టర్స్ కాంబినేషన్ లో వచ్చే మూవీ సినిమా ప్రేమికులకు పిచ్చెక్కిస్తుంది. యుఏ సినిమా ఎంతమంది చూశారు? సినిమా ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. For more videos, like and subscribe my channel.